రేపే బుధవారం శక్తివంతమైన సుబ్రహ్మణ్య షష్ఠి. ప్రాణం పోయినా ఇంట్లో ఈ 4 పనులు చేయకండి. చేశారంటే నాగదోషాలు తగులుతాయి, చేతిలో పైసా కూడా మిగలదు. అయితే సుబ్రహ్మణ్య షష్ఠి యొక్క విశిష్టత ఏంటి? ఈరోజు ఖచ్చితంగా చేయకూడనటువంటి ఆ 4 పనులు ఏంటి? ఎటువంటి 4 పనులు చేయటం ద్వారా నాగదోషాలు తగులుతాయి అనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. రేపే శక్తివంతమైన సుబ్రహ్మణ్య షష్ఠి, అలాగే బుధవారం కూడా. కాబట్టి ఈరోజు శక్తి రెట్టింపుగా ఉంటుంది. శివపుత్రుడు కార్తికేయుడు, నాగదేవతల అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామి ఈరోజు భక్తుల కోరికలు తీర్చటానికి భూమిపై సంచరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాని తప్పు చేస్తే జీవితంలో ధనం, ఆరోగ్యం, సంతోషం అన్నీ క్షీణించిపోతాయని కూడా చెప్పబడింది. రేపు ఇంట్లో 4 పనులు అస్సలు చేయకూడదు. ఎందుకంటే అవి నాగదోషాన్ని ఆహ్వానిస్తాయి కాబట్టి. సుబ్రహ్మణ్య షష్ఠి అనేది ప్రతీ నెల శుక్లపక్షం లేదా కృష్ణపక్షంలో వస్తుంది. కాని బుధవారం వచ్చే షష్ఠి చాలా ప్రత్యేకమైంది. ఈరోజు మురుగన్ స్వామి కార్తికేయుడు, స్కందుడు, కుమారస్వామి పేర్లతో పూజించబడతాడు. పురాణాల ప్రకారం ఈరోజు నాగదేవతలు కూడా భూమిపై సంచరిస్తారు. నాగదోషం ఉన్నవారు, పిల్లలు కలగక ఇబ్బంది పడేవారు, కుటుంబంలో అశాంతి ఉన్నవారు ఈరోజు ఉపవాసం ఉంటే మంచి ఫలితాన్ని పొందుతారు. అయితే ఈరోజు పూజ చేసిన వారికి సంతాన సాఫల్యం లభిస్తుంది, ధన వృద్ధి జరుగుతుంది, దోషాలు తొలగిపోతాయి, చెడు గ్రహాలు శుభ్రమవుతాయి. కాని పూజలతో పాటు 4 పనులు అస్సలు చేయకూడదనే విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఇవి చేయటం అంటే స్వయంగా శుభ ఫలితాన్ని చెడు దిశలోకి తిప్పటమే. మీరు చేయకూడని తప్పుల్లో మొదటి తప్పు, పాలు లేదా తైలం నేలపై పారవేయకండి. పురాణాల ప్రకారం పాలు, తైలం వంటి పవిత్ర పదార్థాలు నాగదేవతలకు అర్పణంగా పరిగణించబడతాయి. ఇవి నేలపై పడితే నాగదోషం కలుగుతుందనే నమ్మకం ఉంది. ఎందుకంటే పాలు జీవనశక్తికి సూచిక, తైలం శక్తి, ఆరోగ్యానికి సూచిక. ఇవి వ్యర్థంగా పారేయటం అనగా దైవశక్తిని అవమానించటం లాంటిది. ఒకవేళ మీకు తెలియకుండా ఈ విధంగా పొరపాటు జరిగితే కనుక వెంటనే గోమయం కాని లేదా గంగాజలం కాని చల్లాలి. పాలు, కాఫీ, టీ తాగుతూ నేలపై చిందరవందరగా వాటిని పడవేయకూడదు అనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గమనించాలి. అలాగే రెండవది, నాగులను లేదా పాములను తిట్టకండి, వాటిని చంపకండి. ఈరోజు నాగదేవతలు భూమిపై సంచరిస్తారనే నమ్మకం ఉంది. పామును తిడితే లేదా పామును చంపితే అది దైవదూషణగా పరిగణించబడుతుంది. దీని ఫలితంగా పిల్లలు కలగకపోవటం, సంపద తగ్గిపోవటం, కుటుంబంలో అశాంతి ఏర్పడటం, ఆరోగ్య సమస్యల లాంటి దుష్ఫలితాలు మీరు ఎదుర్కోవలసి వస్తుంది. పాములు కనిపిస్తే ఓం సుబ్రహ్మణ్య స్వామియే నమః అని జపించండి. వాటిని హాని చేయకుండా వెళ్లిపోనివ్వండి. అలాగే మూడవ తప్పిదం వచ్చేసి, బుధవారం సుబ్రహ్మణ్య షష్ఠి రోజున కోపం, దుర్వ్యాఖ్యం, గొడవలు చేస్తే నాగదేవతల ఆశీర్వాదం మీకు దూరమవుతుంది. ఎందుకంటే ఈరోజు సాత్విక శక్తులు అత్యధికంగా ఉంటాయి. మనం రౌద్రంగా ఉంటే అవి మన గృహాన్ని వదిలి వెళ్లిపోతాయి. కాబట్టి ఈ విధంగా మీరు కనుక గొడవలు చేయటం, దుర్వ్యాఖ్యాలు చేయటం చేస్తే కనుక ఇంట్లో చిన్న చిన్న సమస్యలు కూడా పెద్దవిగా మారిపోతాయి. డబ్బు నిలవదు, చేతిలో పైసా కూడా మిగలదు, మానసిక ఆందోళనలు కూడా కలుగుతాయి. అయితే ఈరోజు ఎటువంటి చెడు జరిగినా కూడా ప్రశాంతంగా ఉండండి. మనసులో శాంతి ఉంటే దేవుడి కరుణ ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అలాగే చేయకూడనటువంటి నాలుగవ పని ఏమిటి అంటే కనుక పాలు, అన్నం మీ యొక్క స్నేహితులు కాని సోదరులు కాని ఇచ్చిన వస్తువులను తిరస్కరించకండి. సుబ్రహ్మణ్య స్వామి దానానికి అధిపతి. ఎవరో ప్రేమతో ఇచ్చిన ఆహారాన్ని కాని, పాలను కాని, పండ్లను కాని తిరస్కరించటం అంటే మీరు దైవకృపను తిరస్కరించినట్లే. దీని ఫలితంగా అంటే ఒకవేళ మీ యొక్క సోదరులు కాని స్నేహితులు కాని ఇచ్చిన వస్తువులను తిరస్కరించారంటే చేతిలో ఉన్న ధనం చెదిరిపోతుంది. కొత్త అవకాశాలు అంటే మీ ముందుకు వచ్చిన అవకాశాలు కూడా ఆగిపోతాయి. వృత్తిలో ఆటంకాలు వస్తాయి. కాబట్టి ఎవరైనా సరే మీకు దానంగా ఇస్తే వాటిని స్వీకరించండి. ఏదైనా సరే మంచి మనసుతో ఇస్తే చిన్న పరిమాణంలో అయినా సరే దాన్ని స్వీకరించండి, ధన్యవాదాలు చెప్పండి. ఇది దైవకృపగా పరిగణించబడుతుంది. అయితే ఈ విధమైనటువంటి 4 పనులు చేయటం ద్వారా నాగదోషం కలిగే అవకాశాలు ఉంటాయి. నాగదోషం అంటే పాముల దేవతల యొక్క కోపం. కలల్లో మీకు పాములు కనిపించటం ద్వారా, వివాహం ఆలస్యం కావటం ద్వారా, పిల్లలు లేక ఇబ్బంది పడటం ద్వారా, పనిచేసినా ఫలితం రాకపోవటం ద్వారా, ధనం నిలవకపోవటం ద్వారా నాగదోషం ఉంది అనే విషయాన్ని మీరు గుర్తించవచ్చు. ఇలాంటి లక్షణాలు కనుక కనిపిస్తే సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఉపవాసం చేయటం చాలా శ్రేష్టం అనే విషయాన్ని గమనించాలి. ఓం సర్వాభూతానాం నాదాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. నాగదేవత విగ్రహానికి పాలాభిషేకం చేయండి. చిన్న పిల్లలకు లేదా బ్రాహ్మణులకు భోజనం పెట్టండి. పాములకు సంబంధించిన చిత్రాలు కానీ లేదా విగ్రహాలు కానీ ఇంట్లో ఉంచకండి. ఎందుకంటే వాస్తు ప్రకారం ఈ విధంగా ఇంట్లో ఉంచుకోవటం ద్వారా దోషం వస్తుంది. అయితే పురాణాలు ఏం చెబుతున్నాయంటే సుబ్రహ్మణ్య స్వామి దానాన్ని ఇష్టపడతాడు, కాని అహంకారాన్ని ద్వేషిస్తాడు. ఎవరైనా ఈ యొక్క సుబ్రహ్మణ్య షష్ఠి రోజున అతని నియమాలను ఉల్లంఘిస్తే వారు లక్ష్మీ కటాక్షాన్ని కోల్పోతారు. అంటే ఎన్ని డబ్బులు వచ్చినా నిలవవు, అప్పులు పెరిగిపోతాయి, లాభాలు దూరమవుతాయి, చెడు ఆలోచనలు మనసులో పెరిగిపోతాయి. కాబట్టి రేపు బుధవారం శక్తివంతమైన సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తప్పకుండా కొంత పాలు, బెల్లం లేదా నూనెను దేవాలయంలో దానం చేయండి. ఒకవేళ మీకు నాగదోషం ఉంటే కనుక నాగదోషం నుండి మీకు రక్షణను ఇస్తుంది. తెల్లవారగానే స్నానం చేసి పసుపుతో సుబ్రహ్మణ్యస్వామి ఫోటోకి కుంకుమ చల్లండి. పాలాభిషేకం చేయండి. పాలు, బెల్లం కలిపి స్వామికి సమర్పించండి. 6 సార్లు సుబ్రహ్మణ్య అష్టోత్తరాన్ని చదవండి. పాముల చిత్రాలు ఉన్న నాగదేవత విగ్రహానికి నమస్కారం చేయండి. సాయంత్రం దీపం వెలిగించి సుబ్రహ్మణ్యస్వామి కథ వినండి. బుధవారం సాయంత్రం 6 నుండి 8 వరకు పూజ చేస్తే మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. అయితే మంచి ఫలితాల కోసం రేపు పసుపు రంగు వస్త్రాలు ధరించండి. బెల్లం, పాలు, తేనె, పసుపును వాడి పూజ చేయండి. పాములపై భయం ఉన్నవారు కూడా ఈరోజు ధ్యానం ఖచ్చితంగా చేయాలి. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః అని 21 సార్లు జపించండి. ఇలా చేస్తే నాగదోషం తొలగిపోతుంది, సంతానం కలుగుతుంది, ఇంట్లో ధన ప్రవాహం వస్తుంది, ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇవే రేపటి సుబ్రహ్మణ్య షష్ఠి యొక్క ప్రత్యేకతలు. గుర్తుంచుకోవలసినటువంటి విషయాలు ఏమిటంటే, దేవుణ్ణి భయంతో కాదు భక్తితో పూజించాలి అని. కానీ నియమాలు పాటించటం అంటే ఆ భక్తికి మీరు గౌరవం ఇవ్వటమే. కాబట్టి రేపు ఈ 4 పనులు తప్పకుండా మానండి. పాలు, పాలకు సంబంధించినటువంటి పదార్థాలు నేలపై పారవేయటం అస్సలు తగదు. పాములను తిట్టటం లేదా చంపటం చేస్తే నాగదోషం మిమ్మల్ని వెంటాడుతుంది. గొడవలు చేయటం అలాగే అరవటం మంచిది కాదు. దానాన్ని తిరస్కరించటం కూడా మంచిది కాదు. ఈ 4 పనులు మీరు చేయకపోతే కనుక సుబ్రహ్మణ్య స్వామి కృపతో జీవితంలో శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే ఈ శక్తివంతమైన సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మీ శక్తి మేరకు ఎవరికైనా సరే పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఇది ఎంతో పుణ్యఫలాన్ని మీకు ఖచ్చితంగా ప్రసాదిస్తుంది. చూశారు కదండి, రేపు బుధవారం శక్తివంతమైన సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మీరు చెయ్యకూడనటువంటి 4 పనులు ఏంటి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుకోటానికి మీరు ఎటువంటి నియమాలు పాటించాలి, నాగదోషం తొలగిపోటానికి ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనే వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.